ఇక ఐబొమ్మ వెబ్సైట్ వ్యవహారంపై సిపిఐ నేత నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఐబొమ్మ రవిని శిక్షించడం కంటే సినిమా మాఫియాను ఉరితీస్తేనే సమాజానికి ఉపయోగమన్నారు. తాను కూడా ఐబొమ్మలో సినిమాలు చూశానన్న నారాయణ టికెట్ ధరలు ఆరు వందల నుంచి ఏడు వందలు ఇలా పెంచితే సామాన్యులు సినిమాలు ఎలా చూస్తారని ప్రశ్నించారు. సామాన్య ప్రజలను దోచుకోవటానికి ప్రభుత్వం సాయం చేస్తోందా? కోట్లాది రూపాయలు దోచుకుంటున్న వారిని ibomma ravi దెబ్బకొట్టారని నారాయణ వ్యాఖ్యానించారు. ఒకరిని జైల్లో వేయటం వల్ల ప్రయోజనం లేదని, వ్యవస్థలోని లోపాలను సరిదిద్దాలని నారాయణ సూచించారు. వ్యవస్థలోని లోపాలను సరిచేయనంత కాలం ఇలాంటి వ్యక్తులు పుట్టుకొస్తూనే ఉంటారని నారాయణ హెచ్చరించారు. ఒక ఐబొమ్మ రవిని జైలులో వేస్తే మరో వంద మంది వస్తారన్నారు. హిడ్మాను చంపితే మరో వంద హిడ్మాలు పుట్టుకొస్తారని నారాయణ అభిప్రాయపడ్డారు.
ఇది కూడా వ్యవస్థాకృతమైనటువంటి అంశాల భాగం. అది అసలు ఒక సమితి అంతే. ఎందుకు తయారయ్యాడు అంత నాలెడ్జ్? నాలెడ్జ్ అంటే కాదు, కత్తికి పదును ఉంటుంది, అది గొంతు కోయడానికి ఉపయోగపడుతుంది, కూరగాయలు నరుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది ఈ వ్యవస్థలో అతను నిపుణులతో తయారు చేసుకున్నాడు. తయారు చేసుకొని బ్రహ్మాండంగా మనలో అందరికీ ఫ్రీ సినిమా చూపించాడు. నేను కూడా చూసిన వాడినే, ఎందుకంటే ఫ్రీగా వస్తుంది సినిమా, సహా థియేటర్ కూడా పోతాడు, లేకపోతే ఆరేడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ వ్యవస్థ ఎవరు తయారు చేయి వాడికి వాడికి సృష్టించుకున్నాడా? బొమ్మ రవికి బొమ్మ రవికి సృష్టించుకోలే, ఈ వ్యవస్థే క్రియేట్ చేసింది అంశాన్ని. దాని నుంచి వాడు ఇప్పుడు వాడు పోతే ఇంకొకడు వస్తాడు. హిడ్మాని చంపితే ఇంకో అనేక వెయ్యి మంది హిడ్మాలు పుడతారు. బొమ్మ రవిని చంపితే జైల్లో వేస్తే ఇంకో కొంతమంది పుడతారు. ఈ పైరసీ ఆగదు, సిస్టమ్ అది ఎస్టాబ్లిష్ అయిపోయింది అంట. కాబట్టి ఇదంతా వ్యవస్థీకృతలో ఉన్నటువంటి లోపాలని సరిచేయకుండా సర్కారు, ప్రభుత్వం దాన్ని వెలుగు తీసుకొచ్చిన పద్ధతుల్లో కొంతమందిని మంచి చేస్తారు, కొంతమంది చెడు చేస్తారు. ఒకటి వేళతో పోవాలంటే వ్యవస్థ లోపాల కదా ప్రారంభం, దానికి ఆలోచించి దాన్ని ఆలోచించట్లేదు ఎవరు. చాలామంది అంటుంటారు, వాడు అంటాడు సినిమా వాడు కార్పొరేట్ వాడు వాడిని వృద్ధి చేయండి అంటున్నారు. ఒక్క బొమ్మ రవిని వృద్ధి ఇస్తే జరిగేదేం లేదు. కానీ ఈ సినిమా మాఫియా వాళ్ళని వృద్ధి ఇస్తే దాని సమాజం ఉపయోగపడుతుంది. లేదండి, ఒక్కొక్కడు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు కాంపన్సేషన్ తీసుకుంటాడు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. మళ్ళీ గవర్నమెంట్ తిరిగిపోయి అయ్యా మాకు ఎంత ఖర్చు అయిపోయింది, మాకు రేట్లు పెంచండి అడుక్కుంటున్నారు పోయి. సినిమా వాళ్ళు రేట్లు పెంచి గవర్నమెంట్ అడిగితే పెంచుకోండి మీరు రేట్లు అంటే జనం ఎంత పడింది అంటే సామాన్య ప్రజానీకాన్ని దోపిడీ చేయడానికి గవర్నమెంట్ ఉపయోగపడుతుందా? వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీసిన వాడికి లక్షల కోట్ల రూపాయల లాభాలు ఏర్పాటు చేస్తారా? ఎవడి చేత మీకు హక్కు? సినిమా తీసుకొని రేట్లు కంట్రోల్ చేసుకొని ఆ విధంగా పర్మిషన్ అంత. కాబట్టి నీ వ్యవస్థలో వ్యవస్థీకృత లోపాలలో నువ్వు ఎవరైతే లబ్ధి పొందుతున్నారో అక్రమంగా, ఆ లబ్ధి పొందినోడికి వ్యతిరేకంగా బొమ్మరవి పుట్టాడు. అంతేగాని బొమ్మరవి క్రిమినల్ కాదు, మీరు సృష్టించారు, దాని నుంచి ఇంకొక వైపు తీసుకెళ్ళారు. ఇప్పుడు కాంట్రవర్సీ రేపు అనొచ్చు, స్మగ్లర్ని దొంగల్ని మీరు సంబంధిస్తారని. వే లక్షల కోట్ల మంది ప్రజానీకం దోపిడీ చేసేటువంటి సినిమా నిర్మాతల్ని ఇంత పోల్చుకున్నప్పుడు వారిదే ఉందండి. కాబట్టి ఈ ఈ వ్యవస్థీకృత
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.